డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ramachandrapuram నియోజకవర్గం వెల్లగ్రామ ఎంపీటీసీ జనసేన పార్టీ చిక్కాల స్వామి నా పేరు. మరి జరిగినటువంటి 2019 అసెంబ్లీ ఎన్నికల తరువాత మరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎంత నిర్వీర్యం అయిపోయిందంటే అక్కడ స్థానిక స్వపరిపాలనకు సంబంధించి ఏ ఎన్నికల్లోనూ ఎంపీటీసీలకు కానీ, జడ్పీటీసీలకు కానీ, సర్పంచ్లకు కానీ, మున్సిపాలిటీలకు కానీ కనీసం పోటీ కూడా చేసే పరిస్థితి లేదు. అయితే ఈ అధికార పార్టీ యొక్క దురహంకారాన్ని, వారి యొక్క ఉన్మాదాన్ని తట్టుకుని నిలబడి పోటీలో నిలబడి మేము అక్కడ 14 ఎంపీటీసీలు మరి మేము గెలవడం జరిగింది. ఇందుకు అక్కడ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి శ్రీ పోలిశెట్టి చంద్రశేఖర్ గారు మాకు ఎంతో సహాయ సహకారాలు కూడా చేయడం జరిగింది. మరి అలాగే ఆయన దళితుల్లోకి ఈ పార్టీని తీసుకోవాలనే ఉద్దేశంతో మరి దళిత బంధు అనేటువంటి డాక్టర్ డొక్కా సీతమ్మ ఆసరా పథకం ద్వారాగా మరి ఒక పథకాన్ని రూపొందించి దళితుల్లో ఎవరు చనిపోయినప్పటికీ కూడా నియోజకవర్గం పరంగా ఒక 3000 రూపాయల విలువైన నిత్యావసర వస్తువుల కిట్టు గత 2 సంవత్సరాలుగా ఇస్తూ మరి పార్టీని వారు మరి దళిత వర్గాల్లో కూడా తీసుకుపోవడం జరిగింది. అలాగే పార్టీని ప్రతి కార్యక్రమాన్ని చాలా సవ్యంగా, అందంగా పార్టీ ఏదైతే సూచిందో ఆ సూచనల ప్రకారంగా ఈ పార్టీని తీసుకెళ్లడం జరిగింది. మరి కనీసం పోటీకి అర్హత కూడా లేనటువంటి తెలుగుదేశం పార్టీకి మరి ఇక్కడ మాకు ఇంత బలంగా ఉన్నటువంటి నియోజకవర్గం 15 మంది ఎంపీటీసీలు గెలిచినటువంటి నియోజకవర్గంలో మరి తెలుగుదేశం పార్టీని, అది కూడా రామపురం నియోజకవర్గానికి సంబంధం లేని వేరే అమలాపురం వ్యక్తుల్ని తీసుకొచ్చి మా మీద అక్కడ మా రుద్దడం అనేది మాకు నచ్చలేదు. జన సైనికులు ఖచ్చితంగా హర్ట్ అయ్యారు. కాబట్టి దయచేసి చంద్రబాబు నాయుడు గారు కానీ మరి ఇక్కడ మా Pawan Kalyan గారు కానీ దీని గురించి ఒకసారి పునరాలోచించి ఈ సీటుని మా జనసేన పార్టీ కేటాయిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
నుంచి పోలిశెట్టి చంద్రశేఖర్ గారు బలం ఎంత అన్నది మేము 5 సంవత్సరాల నుంచి ఆయన ఎంట ఉంటా చూసాం. అది ఈ ట్రిప్పు ఆయన సీట్ ఇస్తే బాగా బాగా ఎప్పుడు ఎవరికి రాని మెజారిటీ తీసుకొద్దామని అందరం నోరుతుంటూ ఉంది. కానీ మరి అంత అన్యాయంగా టీడీపీకి ఇవ్వడం, అలాగే ఎక్కడో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి మాకు అంటగడితే మరి మేము అందరూ సహించలేకపోతున్నాం. అలాగే మన Pawan Kalyan గారు ఈ వైసీపీని రానివ్వకుండా చేద్దాం అనుకున్నవారు, అలాంటి వైసీపీ ఇలాంటి మార్పులు రాకపోతే మట్టుకి ఆ వైసీపీ గెలుతుందని కోరుకుంటున్నాం. కానీ అవదని మా గ్లాస్ గుర్తే కావాలని మేము అనుకుంటున్నాం. అలాగే ఎవరు పోటీ చేసినా జనసేనకి Pawan Kalyan గారు ఆలోచించుకుని మరి మా శేఖర్ గారికి ఇచ్చినా పర్లేదు, అలాగే నాగేంద్రబాబు గారికి ఇచ్చినా పర్లేదని మేము అనుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు గుబ్బల శ్రీనివాసరావు, Ramachandrapuram నియోజకవర్గం, అంబేద్కర్ కోనసీమ జిల్లా. మొన్న 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో జనసేన పార్టీ 18,000 ఇంచుమించు 19,000 ఓట్ల వరకు తెచ్చుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా మా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో పోలిశెట్టి చంద్రశేఖర్ గారు అప్పటి నుంచి పార్టీని వదలకుండా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల్లో ఉంటూ సర్పంచులు, అదేవిధంగా నియోజకవర్గంలో 15 ఎంపీటీసీలు కూడా గెలుచుకోవడం జరిగింది. ఈ తరుణంలో ఆయన ప్రభుత్వం చేసే ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ, అదేవిధంగా ప్రభుత్వ వైఫల్యాల్ని ఎండగడుతూ ఎన్నో సంక్షేమ పథకాలు చేసుకుంటూ, అంతేకాకుండా ఎస్సీ ఎస్టీకి వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద Shri Polisetty Lakshmi Subbarao memorial charitable foundation trust పెట్టి, ఆ ట్రస్ట్కి డొక్కా సీతమ్మ ఆసరా పథకం పెట్టి ఆ పథకం ద్వారాగా ఎస్సీ ఎస్టీ కుటుంబాలు ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబాల సహాయార్థంగా నిత్యావసర వస్తువులు ఇంచుమించు ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి 2 సంవత్సరాలు కావస్తుంది. ఈ 2 సంవత్సరాల వ్యవధిలో 700 కుటుంబాలకి ఈ సహాయం అనేది చేయడం జరిగింది. ఇంతేకాకుండా ఈ కార్యక్రమం నేను రాజకీయంలో ఉన్నంత వరకు కాదు, నేను బతుకున్నంత వరకు ఈ కార్యక్రమం కొనసాగిస్తానని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇటువంటి తరుణంలో నుంచి మంచి కార్యక్రమాలు చేస్తున్న తరుణంలో మా Ramachandrapuram నియోజకవర్గం జనసేన, రామచంద్ర నియోజకవర్గం అంటే ఒక జనసేన అడ్డా అనే సందర్భంలో మాకు సడన్గా మొన్న ఆవిర్భావ దినోత్సవం రోజున టీడీపీకి నుంచి ఎవరో బయట నుంచి సుభాష్ అనే వ్యక్తి రావడం జరిగింది. అయితే ఇక్కడ మా నియోజకవర్గం అయితే జనసేన కేడర్ చాలా తక్కువగా ఉంది. కానీ మొన్న జరిగిన లోకల్ బాడీ ఎన్నికల్లో కానీ సర్పంచ్ ఎన్నికల్లో కానీ కనీసం పోటీ చేసే నాయకుడు కూడా లేరు. అటువంటి సందర్భం నుంచి కూడా మా నాయకుడు నిలబడి పోటీ చేసి ఈ స్థాయికి వచ్చిన తర్వాత ఇవాళ టీడీపీ కేడర్ అనేది ఇవ్వడం అనేది మా జనసేన నాయకులు ఎవరు కూడా దీన్ని హర్షించదగ్గట్లేదు. కాబట్టి మా నియోజకవర్గం జనసేన కాకుండా టీడీపీకి ఇస్తే కనీసం దానికి మనుగడ లేదని ఈ ప్రభుత్వం కూడా ఒకసారి మన అధినాయకుడు Pawan Kalyan గారు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు ఒక్కసారి దీనికి పరిగణలోకి తీసుకుని ఒకసారి పునరాలోచన చేస్తారని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ టికెట్ పోలిశెట్టి చంద్రశేఖర్ గారు కానీ, లేదంటే మన అధినాయకుడు బ్రదర్ అయినటువంటి మన నాగబాబు గారు కానీ ఈ సీట్ ఇస్తే మా Ramachandrapuram నియోజకవర్గం నుంచి అత్యంత మెజార్టీతో గెలిపించి ఈ నియోజకవర్గాన్ని నుంచి ఆయన్ని గిఫ్ట్గా పంపిస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
క్యాడర్ని ఎలా బతికించుకోవాలి Ramachandrapuram అన్న దాని మీద కూడా నేను ఖచ్చితంగా Pawan Kalyan గారితో ఖచ్చితంగా ఆయనతో డిస్కస్ చేసిన తర్వాతే మేము టీడీపీ వారితో మేము కోఆపరేట్ చేయడం అనేది జరుగుతుందండి. Pawan Kalyan గారితో మేము సంప్రదించి మా క్యాడర్ ఖచ్చితంగా ఈరోజు గెలవాల్సిన క్యాడర్ అంతా కూడా ఒక కన్ఫ్యూజన్లో పడిపోయి రేపు భవిష్యత్తులో కూడా ఇబ్బందులు రాకుండా అసలు మన క్యాడర్ని మనం ఎలా కాపాడుకోవాలన్న దాన్ని మేము Pawan Kalyan గారితో డిస్కస్ చేసి క్యాడర్ని కాపాడే విధంగా ఏది మంచి అనిపిస్తే అది ఆయనతో డిస్కస్ చేసిన చేయడానికి ప్రయత్నం చేస్తానే తప్ప దీనికి వేరే రకమైన ఆలోచనలు ఏ రకంగానే లేవని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.